హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో అయితే టమోటా, పచ్చిమిరపకాయలు, పల్లీలు వేసి చట్నీ అండి. ఎగ్ దోశలో ఒక మంచి కాంబినేషను. ఒకసారి చూసేయండి ఏమేం కావాలో. పచ్చిమిర్చి ఒక 10 తీసుకున్నాను, టమోటాలు ఒక 4, జీలకర్ర, ఉప్పు, చింతపండు కొంచెం, పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు. ఇవన్నీ ముందు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇవన్నీ ముక్కలైతే కోసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి స్టవ్ మీద ఒక్కోసారి వెలగదు ఫ్రెండ్స్, వెలిగితేనే పెద్దగా వెలిగిద్ది, లేకపోతేనే లేదు. కడాయి పెట్టుకొని పచ్చిమిర్చి వేపుకోవడానికి ఆయిల్ అయితే పోసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కినాక పల్లీలు అయితే వేసుకుందాం. పల్లీలు అయితే కొంచెం దోరగా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇవి పొట్టు తీసే పని అయితే లేదు, చట్నీలోకే కదా, అలాగే వేసుకోవచ్చు. పల్లీలు వేగుతున్నాయి కదా, ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసేద్దాం. పచ్చిమిర్చి కూడా కలిపి వేపేద్దాం.
పచ్చిమిర్చి కూడా కొంచెం బాగా వేగిన తర్వాత బాగా అయితే మరీ వేగాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. కొంచెం కొంచెం వైట్ కలర్ వస్తే చాలు. ఇది ఇట్లా వైట్ కలర్ వస్తే చాలు. ఇట్లాగా వైట్ వస్తుంది చూడండి. జస్ట్ మగ్గిపోతే చాలు ఆయిల్లో, మరీ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఇందులోనే టమోటాలు, చింతపండు, 2 రెబ్బలు చింతపండు, ఉప్పు, జీలకర్ర, నలకొట్టిన చిన్నులపాయలు ఇవన్నీ వేసేసి వేపుకుందాం. మంటని సిమ్లో పెట్టేసుకొని సన్నం సెగ మీద కొంచెం మగ్గించుకుందాం. కొంచెం ఈ టమాటాలు పైన తోలు ఊడితే చాలు ఫ్రెండ్స్, ఇంకా మనం దింపేసుకోవచ్చు. టమాటా ముక్కలు అయితే వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇగో ఇందులో తరిగి పెట్టుకున్న కొత్తిమీర బాగా కడుక్కొని పడేసి పెట్టాను ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్లో కొంచెం కొద్దిగా మగ్గితే చాలు ఫ్రెండ్స్. ఇది కొంచెం చట్నీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అసలుకి చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. కొత్తిమీర ఎక్కువ వాడతాం కదా, డైజెషన్ కూడా చాలా మంచిది. ఎగ్గట్లోకి ఎగ్ దోశలోకి ఇది భలే కాంబినేషన్ ఫ్రెండ్స్. మీరైతే ఎలా చేసుకుంటారో నాకు తెలియదు, నేనైతే ఎగ్ దోశలోకి అయితే ఇలానే చట్నీ చేస్తాను. మామూలు ఇడ్లీలోకి అయితే ప్లెయిన్ దోశల్లోకి అయితే చట్నీ మామూలుగా పల్లీల చట్నీ, పుట్నాలు, కొంచెం పచ్చి కొబ్బరి వేసి చేస్తాను.
చాలు ఫ్రెండ్స్, ఇంకా మరీ అసలు అవసరం లేదు, ఇలా అయితే చాలు. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. చాలు, ఎలా అయితే చాలు, ఇలా అయితే సరిపోతుంది. దీన్ని మిక్సీ పట్టుకుందాం. స్టవ్ అయితే కట్టేస్తున్నాను. పచ్చిమిరపకాయలు టమోటాలు అయితే చల్లారిని ఫ్రెండ్స్. ఇదిగో మిక్సీ పట్టుకొచ్చుకున్నాము. ఇప్పుడైతే పోపు అయితే వేసుకుందాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని పోపు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. పోపు వేసుకొని ఎగ్ దోశలు వేసుకొని తినేద్దాం. మీ ఇంట్లో ఈరోజు ఏం టిఫిన్ ఫ్రెండ్స్? కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ వాళ్ళకి కూడా వెళ్తాయి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. పోపు దినుసులుగా ఫ్రెండ్స్, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చనిపప్పు. ఇవి ఫ్రెండ్స్ ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇవైతే ఇందులో వేసేసుకుందాం. కొంచెం వేగాలి ఫ్రెండ్స్ పోపు అయితే. ఆవాలు చిటపట అనాలి కదా, కొంచెం ఆవాలు చిటపట అన్న తర్వాత చిటపట అవుతుంది ఫ్రెండ్స్, కట్టేస్తున్నాను స్టవ్. ఇది మనం మిక్సీ పట్టుకున్న చట్నీలోకి అయితే వేసేద్దాం. చట్నీ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. సూపర్గా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఎగ్ దోశలోకి అయితే అసలు సూపర్ ఫ్రెండ్స్, అసలు చెప్పవసరం లేదు, సూపర్. మన చట్నీ అయితే అయిపోయింది. టమోటా, పచ్చిమిరకాయలు, పల్లీలు, కొత్తిమీర చట్నీ ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎగ్ దోశ అయితే వేసుకుందాం. ఎగ్ దోశ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగో అట్ల పిండం పెట్టేశాను. స్టవ్ వెలిగించలేదు ఫ్రెండ్స్, మర్చిపోయాను. స్టవ్ వెలిగించాలి కదా ముందు. స్టవ్ వెలిగించేసాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యేదాకా ఉంచుకొని దోశ పిండి అయితే ఇదిగో ఫ్రెండ్స్, దోశ పిండి అయితే కలిపి పెట్టేసేసుకున్నాను. పాండి హీట్ ఎక్కాలి ఫ్రెండ్స్. అట్లా పిండం అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఎగ్ దోశ అయితే వేస్తున్నాను చూడండి. కొంచెం దోశ కొంచెం బాగా కొంచెం కాలిన తర్వాత ఎగ్ అయితే పగలగొట్టుకుందాం.
ఎగ్ అయితే పగలగొట్టుకుని దీంట్లోనే కొంచెం కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా స్ప్రెడ్ చేద్దాం ఇట్లాగా. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం లైట్గా కారం అయితే వేద్దాం. లైట్గా సరిపోతుంది. ఆయిల్ వేసుకుందాం కొంచెం, సరిపోతుంది. ఇంకా ఎక్కువ ఆయిల్ అయితే ఎండాకాలం దావాద్రి కదా ఫ్రెండ్స్, ఆయిల్ ఎక్కువ అయితే వాడకూడదు. మన దోశ అయితే కాలింది, టర్న్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఎగ్ దోశ మా ఇంట్లో ఈరోజు. కాలింది ఫ్రెండ్స్, తీసేసుకుందాం. ప్లేట్లు అయితే పెట్టేసుకుందాం. ఇంకొక దోశ వేస్తాను. ఇంకోటి కూడా అయితే వేసుకుంటున్నాను. రెండు సరిపోతాయి ఫ్రెండ్స్ తినడానికి. రెండు ఎగ్ దోశలు అయితే సరిపోతాయి. ఇంకా గుడ్డు కూడా పలగొట్టుకుందాం. ఇందులో కూడా కొంచెం సాల్ట్ వేసి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
మీ ఇంట్లో ఎగ్ దోశలు ఎలా వేసుకుంటారో ఒకసారి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కొంచెం కాలిన తర్వాత లైట్గా కారం వేసుకుందాం దీని మీద కూడా. మా అబ్బాయి కారం ఎక్కువైతే అరుస్తాడు ఫ్రెండ్స్, అందుకని కారం తక్కువే వేస్తున్నా. కొంచెం ఆయిల్ వేసుకొని చాలు, సరిపోతుంది. కాలింది ఫ్రెండ్స్, తిరిగేసుకుందాం ఇప్పుడు. అయిపోయింది ఫ్రెండ్స్, ఇది కూడా చట్నీతో సర్వ్ చేసుకుందాం. ఎగ్ దోశలు అయితే చట్నీ, మన చట్నీ చూడండి ఫ్రెండ్స్, సూపర్ సూపర్గా ఉంది. ఎలా ఉందో చూడండి. రండి ఫ్రెండ్స్, టిఫిన్ చేద్దాం. పల్లీల చట్నీ కాంబినేషన్ సూపర్ ఫ్రెండ్స్. ఇది తీసుకెళ్ళి మా అబ్బాయికి ఇద్దాం టిఫిన్ చేయడానికి. ఏం చేస్తున్నాడో చూసి ఇచ్చేద్దాం. లేనట్టున్నాడు ఫ్రెండ్స్, బాత్రూమ్కి వెళ్ళినట్టున్నాడు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి friends. Thank you for watching.